వరంగల్లోని ములుగు రోడ్లో గల వ్యవసాయ కళాశాల ముందు విద్యార్థులు ఆందోళన చేపట్టారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయానికి చెందిన 100 ఎకరాల సారవంతమైన వ్యవసాయ భూమిని హైకోర్టు నిర్మాణానికి ప్రభుత్వం కేటాయించడాన్ని విద్యార్థులు తీవ్రంగా ఖండిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం జీవో 55 ద్వారా యూనివర్సిటీ భూముల్ని హైకోర్టు నిర్మాణానికి కేటాయించడం సరైంది కాదని, రానున్న రోజుల్లో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసేందుకు ఆ భూములు ఎంతో ఉపయోగపడతాయని, ప్రభుత్వం మరోచోట హైకోర్టు నిర్మాణానికి స్థలం కేటాయించాలని, అప్పటి వరకు తమ ఆందోళన కొనసాగుతూనే ఉంటుందని విద్యార్థులు తెలిపారు.
జై కలుపుదాం, జై జై కలుపుదాం. We want justice. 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 We want Join hands. Join hands. We want justice. We want justice. We want justice. Lend a hand. Save the land. Lend a hand. Save the land. We want justice. We want justice. Say no to GO 55 వెంటనే. రద్దు చేయాలి. GO 55 వెంటనే. రద్దు చేయాలి. We want justice. We want justice. We want justice. Join the hands. జై జై కలుపుదాం, భూములను రక్షించుకుందాం. జై జై కలుపుదాం, జై జై కలుపుదాం. Say no to జై జై కలుపుదాం, జై జై కలుపుదాం. We want justice. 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 Lend a hand. We want justice. We want justice. జై జై కలుపుదాం. Justice. We want justice. We want justice. We want justice. Say no to. Say no to. We want justice. We want justice. We want justice. జై జై కలుపుదాం, జై జై కలుపుదాం, జై జై కలుపుదాం. We want justice. We want justice. We want justice. We want justice. Say no to. Say no to. Say no to. Say no to.
Second year చదువుతున్నాను. మేము ఇక్కడ చేసిన ఫస్ట్ డిమాండ్ ఏంటంటే మా భూములు మాకు కావాలని. మా అగ్రికల్చర్ ల్యాండ్స్లో మాకు హైకోర్టు కట్టడం అనేది మాకు నచ్చలేదు ఆ ఆలోచన. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఏం మాట్లాడట్లేదు, కానీ ప్రభుత్వం ఒక ఆలోచన మార్చుకోవాలని, వేరే స్థలంలో హైకోర్టు కట్టుకోవచ్చు, హైదరాబాద్లో ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. సో ఆ ఒక్క ఆలోచన వాళ్ళు మార్చుకొని మా భూములు మాకు ఇచ్చేయాలి అని. అండ్ అక్కడ ఆ భూముల వల్ల మాకు ఎన్నో అడ్వాంటేజెస్ ఉన్నాయి. వాళ్ళు అట్లా చేస్తే మాకు డిసడ్వాంటేజెస్ కూడా కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. మా అమ్మాయిలకి చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ట్రాఫిక్ జామ్ అవ్వడము అట్లాంటివి చాలా ఉంటాయి. సో ఒక్కసారి ప్రభుత్వం వాళ్ళ ఆలోచన మలుచుకొని వేరే స్థలంలో కట్టుకుంటే మేము చాలా ఆనందంగా ఉంటాం. ఈ ఒక్కసారి మా విన్నపాన్ని మీరు ఆలకించండి అంతే.
మీ పేరు?
Rishika, second year.